నమస్తే, my TV web ఛానల్కు స్వాగతం.
ఈ నెల 31న నిర్వహించనున్న గంగమ్మ, కలుగోలమ్మ, పోలేరమ్మ తిరునాళ్లకు సంబంధించి రెండో చాటింపు కార్యక్రమాన్ని మంగళవారం గ్రామం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారి నేతృత్వంలో పోలేరమ్మ ఆలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారికి విశేష పూజలు చేసిన అనంతరం గుమ్మం ఎదుట హారతి కర్పూరం వెలిగించారు.
కృతాంచ తాని తాని ప్రదర్శంతే ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహిమాన్ కృపయా దేవ శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష మహేశ్వరి. శ్రీ పోలేరమ్మ దేవతాభ్యో నమః. పాదారవింద ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. ఛత్రమాచ్ఛాదయామి, చామరం నీజయామి, నృత్యం నాట్యామి, పద్మామి భుజాన్ని ఆరోహయామి. సమస్త రాజోపచార శిష్టోపచార భక్త్యోపచార పూజా చ దశ స్మృత్యా చ నామోక్త్యా తపం సంపూర్ణతాం యాతి సద్యో వందే ప్రపంచేనేన మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరే పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్య ధ్యానయాధ్యానమావాహనాది ప్రాతకాల పూజ సాయంకాల పూజయా యథాశక్తి నైవేద్యా చ భగవతి సర్వదేవాత్మకః శ్రీ పోలేరమ్మ దేవత ప్రీతా ప్రసన్న వరదా భవంతు.
ఈ సందర్భంగా గ్రామ పెద్దలు, ముఖ్యంగా కాపు నలగట్ల మహేష్, పెద్ద గొల్ల మేక సుబ్బయ్య, పెద్ద మాదిగ బ్రహ్మయ్య, అనంతరాజు బాలకృష్ణరాజు, పప్పు సుధాకర్, కత్తుల విజయకుమార్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మంగళవారం గంగమ్మకు, కలగలమ్మకు, అంకమ్మకు, మాతమ్మకు, మహాలక్ష్మమ్మకు, పోలేరమ్మకు, పోతురాజుకు ఒడ్డందో పిట్టందో పాడందో వంటందో అన్ని సుఖంగా ఉంటే రేపు వచ్చే మంగళవారం ఊళ్ళో పోలేరమ్మ ఉత్సవం.
రేపు వచ్చే మంగళవారం గంగమ్మ, కలుగోలమ్మ, పోలేరమ్మ.
మరిన్ని వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకు లైక్, కామెంట్ చేసి మీ మిత్రులతో షేర్ చేయండి. ధన్యవాదములు. My TV Alluru.